ఇవ్వాలి. ఎవరు ఇవ్వాలి ఇవన్నీ? ప్రభుత్వం ఉద్దరఖాత, ఉద్దరఖాత ప్రభుత్వం ఇది. ఆనాడు కేసీఆర్ ఒక్కడే మనకు ఏదైనా ఉంటే అది దోసుకునేది, కేటీఆర్, కేసీఆర్, హరీష్ రావు, కవితమ్మ. కానీ కాంగ్రెస్ పార్టీ అంటే కాదు కదా, ఎవడు పడితే వాడు దోసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని కూడా టెండర్ పెట్టిండ్రు. ఒక ఆయన అంటాడు కదా సిపిఐ మద్దతు అంటే, నేను అంటే సిపిఐ మద్దతు ఇచ్చి ఉండొచ్చేమో, ఎన్నికల వరకు ఉంటుంది అవగాహన. ముంచుతా అంటే వాడు మునుగడు. ఇక్కడ సింగరేణి కాలనీస్ వర్కర్స్ యూనియన్ అవసరమైతేనే రాజకీయాలు ఉపయోగించుకుంటాం. మన సాంబశివరావు గారిని తీసుకొని పోయి గౌరవ అధ్యక్షుడు కాబట్టి రేవంత్ రెడ్డి గారిని కలిసినాం. ఒక అవసరం ఉంది కాబట్టి కలిసినాం. రేవంత్ రెడ్డి గారు చెప్పినాం, మూడు అంశాల మీదే కలిసినాం. రేవంత్ రెడ్డి గారిని మూడు అంశాల మీదే కలిసినాం. నూతన బొగ్గలు, మీ ప్రాంతం ఇది తెలంగాణ, మీరు ముఖ్యమంత్రి, దీని ఎక్స్పాన్షన్ జరగాలి. కోయగూడెం మనకే రావాలి, సత్తుపల్లి మాకే రావాలి, దీని ఎక్స్పాన్షన్ జరగాలని ఇచ్చినాం. కొత్త గనులు రావాలి. మెడికల్ బోర్డు అయ్యా రెండు వేల ఎనిమిదిలో మా మీద పోయిందంత. ఆనాడు ఉన్న పరిస్థితులు వేరున్నాయి, ఈనాడు అదే పరిస్థితి వచ్చింది. మళ్ళా మెడికల్ బోర్డు ఏఐటీసీ పోగొట్టింది, కారు ఉద్యోగ డిపెండెంట్ ఏఐటీసీ పోగొట్టింది. ఆనాడున్న ఆనాడున్న భౌగోళిక పరిస్థితులు అలాంటి. సరే, కేసీఆర్ గారు ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత కారుణ్యం ఇచ్చిండు. రేవంత్ రెడ్డి గారికి నేనే చెప్పిన స్వయంగా, కేసీఆర్ కారుణ్యం ఇచ్చి నువ్వు పోగొట్టినావని చెప్పిన. మెడికల్ బోర్డు ఎందుకు పెట్టుకున్నావా మరి? రెండు వేల మంది దరఖాస్తు చేసుకొని ఉన్నారు. అయ్యో నాకు ఎవరికైనా పెడతానంటే భాష కొడతానంటే భయం. నీ ప్రభుత్వం నువ్వే హామీ ఇచ్చినావు వేదిక మీద, కాబట్టి దాన్ని అమలు చేయండి. మీ మెడికల్ బోర్డు అమలు చేసినట్టు నువ్వు ఆదేశాలి, లేకపోతే మీ ప్రభుత్వానికి చివరి రోజులని చెప్పినాం. అదేవిధంగా మారుపేర్ల సమస్య, అది కూడా ఆయన చేతుల్లో ఉంది. ఒక మాట చెప్పండి అడ్వకేట్ జనరల్ అని చెప్పినాం, అది నడుస్తలేదు. మేము మా మన గౌరవ అధ్యక్షులు సాంబశివరావు గారిని తీసుకొని ఈ వారంలో అడ్వకేట్ జనరల్ కలవడానికి ప్రయత్నం చేస్తా ఉన్నాం. ఇట్లా కొన్ని అంశాల మీద అవసరమైతే ఆయన ముఖ్యమంత్రి హోదాలో ఉన్నాడు కాబట్టి కలవడానికి ప్రయత్నం చేస్తా ఉన్నాం. అందుకనే కొన్ని విషయాల్లో ఎక్కడ అనుకూలంగా సిపిఐ అనుకూలమా వ్యతిరేకమా అని చర్చలు పెట్టకండి. అవసరమైతే ప్రాణత్యాగాలు చేసిన వాళ్ళం. ఈ రాజకీయ పార్టీలో లెక్క కాదు, కేవలం కార్మిక వర్గ సౌఖ్యమే ఏఐటీసీకి ముఖ్యం కాబట్టి ఈ అంశం మీ దృష్టికి తేదలుచుకున్నాం. అందుకని కొత్త బ్లాకుల విషయంలో మనం పీకే ఓసీ సైడ్ బ్లాక్, ఇది బంగారు బాతుగుడ్డు, ఇరవై ఏళ్ళు కాలపరిధి, జీ జీ ఎయిట్ బొగ్గు, జీ ఎయిట్ గ్రేడ్ నాణ్యమైన బొగ్గు, మంచి బొగ్గు, మనకు ఇక వేరే ఏం లేకుండా కలిసిపోద్ది. కానీ ప్రైవేట్ వాళ్ళు ప్రయత్నం చేసిండ్రు, ఏడుగురు దరఖాస్తు పెట్టారు, ఐదుగురేమో ప్రైవేట్ వాళ్ళు, ఇద్దరు జన్కో అండ్ సింగరేణి.
ఐదుగురు అర్థం చేసుకున్నారు, మనమంతా ప్రచారం చేసినాం, మీ దగ్గర కూడా ప్రెస్ మీట్ పెట్టినాం. ఖబర్దార్ బిడ్డ మీరు అనుకుంటారు, ఎవడన్నా నత్తే వాయించం మేము అగ్గే పెడతామని చెప్తాం, ఏమైనా పర్లేదు మా బతుకులు అని చెప్పి అల్టిమేటం అన్ని విధాలుగా అన్ని ఏరియాల ప్రెస్ మీట్లు పెట్టుకుంటూ వచ్చినాం. వాళ్ళకు కూడా తెలిసింది, వాళ్ళకు కూడా లీగల్ సెల్స్ ఉంటాయి కాబట్టి, అది వన్ ఆఫ్ సెవెంటీ యాక్ట్ ఉంది కాబట్టి మనం వేసిన దరఖాస్తు కాస్ట్ దరఖాస్తు కాస్టే నా వేస్ట్ అయింది కాబట్టి ఇక దాన్ని వేయొద్దు అనుకున్నారు వాళ్ళు, వేయలేదు. ఐదుగురు డ్రాప్ అయ్యారు, ఇద్దరమే ఉన్నాం. ఒకటి సింగరేణి, రెండోది జెన్కో. ఇంట్లో ఇంకొకటి ఉన్నది. ఇలా సింగరేణి అనేది ఒకటే బిడ్డ ఎత్తే మళ్ళీ క్యాన్సిల్ అయింది, కానీ జెన్కో సపోర్ట్ చేసిన పర్లేదు. మేము మొన్న మేనేజ్మెంట్ కలిసినాం, మేము మరి ప్రభుత్వాన్ని కలవదలుచుకున్నామయ్యా, జెన్కో వాడు ఎందుకు యాక్షన్లో పాల్గొంటా ఉన్నాడు, వాడు డైరెక్ట్ బొగ్గు తీసుకోడు కదా, మనకు అనుభవం లేదు కదా, వాడు మళ్ళీ ప్రైవేట్కి వెయ్యాలి కదా, మరి ఇల్లందరూ మన భూపాలపల్లి జరిగింది అదే కదా, వాడు క్యాప్టివ్ మైన్ మీద తాడిచెల్ల వన్ను తీసుకొని వాడు ఏఎంఆర్ కంపెనీకి ఇచ్చిండు కదా, మరి మళ్ళా వాడు ఎట్లా వేసిండంటే లేదు లేదు వాడు వేసుకోడు, అది మన సింగరేణికి రావడానికి ప్రయత్నం చేస్తా ఉన్నాం, అందుకే రెండు వేసినాం, ఒకటే బిడ్డ ఎత్తే మళ్ళా దీన్ని పోస్ట్ పోన్ అయితే రెండు వేయించినామని చెప్తా ఉన్నారు. మేనేజ్మెంట్ చెప్పేదైతే మేము చెప్పిన ముందే మీరు మీరు చెప్పండి, వాస్తవాలు చెప్తే అవసరమైతే ప్రభుత్వం దగ్గర కూర్చుంటాం అంటే లేదు లేదండి ఇది ఆల్రెడీ ఒప్పందం అయిపోయింది, మేబీ నూటికి నూరు వాళ్ళు పీకే వస్తు డిప్ సైడ్ బ్లాక్ సింగరేణికి రావచ్చు అని చెప్పి చెప్పిన వాళ్ళు. అందుకని ఇదంతా మణుగూరు కార్మికుల విజయం అని నేను చెప్తా ఉన్నా. అందుకనే దీన్ని కలిసికట్టుగా ఎదుర్కొందాం. మేము కూడా క్షుణ్ణంగా దాన్ని అబ్జర్వ్ చేస్తా ఉన్నాం ఏమేం జరుగుతుంది. కాకపోతే ఇక నీకు తెలుసు రాజకీయం, ఈడ ఎంత వేలం పోతే అంత డబ్బులు రెవెన్యూ రాష్ట్ర ప్రభుత్వానికి వస్తుంది కాబట్టి చిట్టిపాటలాగా చిట్టిపాట మనోళ్ళు ఏం చేస్తారు, కమిషన్ రావాలని పెంచుతారుగా, అట్లా పెంచి రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం రెవెన్యూ తీసుకోవడానికి పనిచేస్తుంది. అయినా ఎట్టి పరిస్థితుల్లో దాన్ని మేము ఏకరువుగా చూస్తాం, ఎట్టి పరిస్థితుల్లో సింగరేణి రావడానికి సంబంధించిన ఉద్యమాలు చేయడానికి ప్రయత్నం చేస్తాం. ఇది బొటాబొటిగా మన మణుగూరుకు సంబంధించిన అంశాలు. ఇకపోతే సింగరేణి కార్మిక సోదరులు అర్థం చేసుకోవాలి, సింగరేణిలో ఎన్నికలు ఏడోసారి జరిగినాయి.